JAIBHARATH, JAIBHARATH, జై జై భారత్.
కేటీఆర్ చెల్లెనే అన్నది, మా అన్న యూట్యూబ్లు పెట్టుకొని నడిపిస్తున్నాడు అని. మేము సోషల్ మీడియా అంటే సోషల్ సర్వీస్ చేసి మీడియాలో పెట్టుకుంటాం, తిట్టుకుంటా అబద్ధాలను ప్రచారం పెట్టుకుంటా పెట్టుకోలేదు ఎప్పుడు. కరోనా అయినా, ఫ్లడ్ అయినా, బాధ అయినా, దుఃఖమైనా ఇది చెయ్యండి, ఇగో మేము ఇది చేస్తున్నాం అని ఇట్లా చేస్తాం. కానీ అబద్ధాలను పదే పదే చెప్తే నిజాలైతే అని వాళ్ళు ఒక థియరీ నమ్ముతున్నారు, ఒక సిద్ధాంతాన్ని. ఇలా కవితనే అన్నది, మా అన్న సోషల్ మీడియా నమ్ముకుంటాడు అని. ఇవాళ నిన్న ఒక దిక్కేమో కార్మికుడు నేను మంచినీళ్ళు అనుకొని మందు తాగినా అని చెప్పిండు, ఆ వీడియో వచ్చింది. ఇవాళ హైదరాబాద్ నుంచి మాట్లాడతాడు కేటీఆర్ ఫోన్లో. మరి నిన్నటిదాకా నువ్వే అధికారం ఉన్నావు, లక్షల కోట్లు దోసుకున్నారు, భూములు కబ్జా చేసి జిల్లా పరిషత్ మీదే, మండల పరిషత్తులు మీయే, జెడ్పీటీసీలు మీరే, ఊర్లలో సర్పంచులు మీరే, ఎంపీ మీరే, అన్ని సింగిల్ విండోలు మీరే, ఒక్క ఎమ్మెల్యే నేను ఆ రోజు మొత్తం 10 ఏళ్ళంతా ఊడ్చుకొని తిన్నారు. చనిపోయిన వాడికి నీకు బుద్ధి పుడితే 5 లక్షలు, 10 లక్షలు, కానీ చనిపోయిన ఆయన ఫోటో పెట్టుకొని ఇవాళ రోడ్ల వెంబడి సంతోషంగా నవ్వుకుంటూ డబ్బాలు పట్టుకొని డబ్బులు అడుగుతున్నారు. ఇది వాళ్ళ ఓట్ల డ్రామా. జనాలకు చెప్పాలి, నిజంగా బాధ ఉంటే ఆ ఇంటికి పోయి నీకు చేతనైతే 4 రూపాయలు సాయం చేయి, లేకుంటే ఇక్కడ 100 మంది కార్యకర్తలు ఉన్నారు, మనిషికో రూపాయి వేసుకొని కార్యకర్తలంతా కలిసి ఇచ్చేయాలి. మన సిద్ధాంతం ఎట్లుంటుంది, ఎవరైనా చనిపోతే నీ జోబులో నా జోబులో ఎవరెవరి జోబులో తీసుకుపోయి ఇస్తాం. లేదా నిజంగా ఎవరైనా వరద బాధితులు లేకుంటే మొత్తం ఊర్లు ఊర్లు మునిగిపోయిన వాళ్ళు ఉంటే మేము సంతా ఇస్తామని షాపుల వాళ్ళు వస్తారు, వాళ్ళు అట్లాంటి వాళ్ళని బట్టి షాపులలో డబ్బాలలో అడిగిస్తాం. కానీ ఇక ఇట్లాంటి రాజకీయాలు ములుగులో ఏం చేయాలో అర్థం కాక డెవలప్ అవుతుంది, ప్రజల సమస్యలు చేస్తున్నాము, ఏ సమస్య వచ్చినా ముందుంటా ఉన్నాము. ఇవాళ దేవుడు మేడారం దగ్గర మేడారం జాతర ఇంకా 4 నెలలు ఉంది. ఇప్పుడు ఓట్లు వస్తాయి.